ఫ్రెండ్స్, ఇలా చూస్తున్నారా, ఈ ఒక్కరోజు మార్కెట్ సెలవు, మళ్ళీ రేపు ఉందో మార్కెట్ అని అందరూ అనుకున్నారండి. మళ్ళీ దసరా ముందు రోజు కూడా యాడ్ ఉందిలే అమ్మొచ్చులేని కొందరైతే అనుకున్నారు, ఆశపడ్డారు. కానీ ఏదేమైనా సడన్గా నిన్న మధ్యాహ్నం తెలిసింది ఎంక్వైరీ. సోమవారం మధ్యాహ్నం న్యూస్ వచ్చింది. మంగళవారం యాడ్ సెలవు ఇటు గవర్నమెంట్ది, బుధవారం యాడ్ ఉంది కానీ బుధవారం కూడా సెలవేని, గురువారం సెలవు, 3 రోజులు సెలవు, మళ్ళీ శుక్రవారం యాడ్ ఉందని చెప్పారు. చూస్తున్నారా, శాంపిల్స్ అయితే ఎవరు పెద్దగా పెట్టల, తక్కువగానే పెట్టున్నారనమాట మార్కెట్ యార్డ్లో. ఎందుకంటే దసరా అడవిడి కదా, కొన్ని కొట్లలో పెట్టారు, అవసరమైన వాళ్ళు అమ్ముకున్నారు, అవసరం లేని వాళ్ళు అమ్మలేదు. కానీ మార్కెట్లో ఇలా శాంపిల్స్ ఈ విధంగా పెట్టి బేరాలు అనేది ఈ విధంగా జరుగుతూ ఉండేది. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ నెల 30వ తారీఖు 2025 అనగా మంగళవారం. మంగళవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఏం బేరాలు జరగలే, సెలవు అన్న. కాకపోతే ఈ వీడియో నిన్న తీసినాను మీకోసం వివరంగా చెప్దామని. కొన్ని వివరాలు అయితే మీరు అడిగిన వివరాలన్నీ కూడా ఫుల్ వీడియోలో పూర్తిగా వివరంగా అప్డేట్ చేసి ఉన్నాను. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily live updates మన ఛానల్ వచ్చారు ఫ్రెండ్స్.